అవరసభరితమైన కావ్యం రాయాలి అంటే షడ్రసోపేతమైన భోజనం అవసరం మనం తెలుగు వాళ్ళం మర్చిపోయింది భోజనం మనకి వాళ్ళ భోజనానికి సమయం కూడా లేదు అసలు చేసే పదార్థాలు తినే పదార్థాలు ఏమిటి అనేది పక్కన ముందు తినడానికి సమయం లేదు మనకి అన్నిటికీ సమయం ఉంది వాట్సాప్ సమయం ఉంది ఫేస్బుక్కి సమయం ఉంది ట్విట్టర్కి సమయం ఉంది తిట్టుకోవడానికి సమయం ఉంది ఆనందించడానికి సమయం లేదు శాస్త్రం ప్రకారం మధ్యాహ్నం భోజనం నలభై ఐదు నిమిషాలు చేయాలి ఒక్క నిమిషం తగ్గినా వాడు తిన్నది అన్నం కాదు గడ్డితో సమానం రాత్రి భోజనం కనీసం అరగంట చేయాలి ఏం తినవాలనే దానవసరం అరగంట తినాలంటే ఆ ఉన్నదే అరగంట నవిలిన జాలు తొందరగా అరుగుతుంది నష్టమే లేదు భగవంతుడు మనకి పళ్ళు ఇచ్చాడు అవి అట్టుపళ్ళు దాటిపళ్ళు కవు మొక్క పళ్ళు మూతి పళ్ళు కూరపళ్ళు కోసుపళ్ళు అన్ని రంపాలు బ్లేడ్లు ఎందుకు ఇచ్చారంటే పదార్థం గట్టిగా నవలడానికి ఆ నవిలితే అది బాగా ముద్ద ముద్దయి లోపలికి వెళ్ళి బస్త బలాన్ని ఇస్తుంది గురికి మింగేస్తే ఏముంటుంది అది మనం మింగేస్తుంది ఈ రోజు ఒక రోజు అపురూపమైనటువంటి వంటలతో పిండి వంటలతో భోజనం చేస్తే అంతిమంగా దానివల్ల సాధించే ప్రయోజనం ఏమిటంటే ఇన్ని పదార్థాల్లోనూ కూడా మన మనని అలరించింది ఏమిటి ఒక రుచి ఆ రుచినే రసం అంటారు సంస్కృతంలో వేదాంతంలో చాలా స్పష్టంగా రసం వై సహ రసగం లబ్ధ ఆనంది భవతి అన్నారు భోజనం రుచి అర్థమైతే సృష్టి రుచి కూడా అర్థమవుతుంది భగవంతుడు ఏకత ఒక్కడే ఉండకుండా ఈ సృష్టి ఎందుకు చేసాడో అర్థమవుతుంది ఆయన కూడా రుచి అనే వ్యామోహానికి లోనయ్యారు నాకు రుచి కావాలి రసం కావాలి నవరసభరితంగా ఉండాలి ఏమిటి ఒక్కడిని కూర్చోవడం పని లేకుండా ఆయన ఆయనే తనలోంచి ఒక భాగాన్ని విడదీశాడు అదే స్త్రీ పురుషులయ్యారు అది స్పష్టంగా వేదం చెప్పినమాట ఏ కోహం బహుశ్యాం ప్రజా ఏతి నేను ఒక్కడినే నాకేం తోచడం లేదు బహుశ్యాం ప్రజా ఏతి నేను అనేకంగా అయితే బాగుండేవారు భగవంతుడు సంకల్పించేట ఏదో నిర్మలంగా ఉన్నటువంటి చెరువులో అర్ధరాత్రి వాళ్ళు ఒంటి గంటకు తరంగం లేచినట్టుగా ఆ తరంగమే లేచింది అదే సృష్టికి మూలం ఇక అక్కడి నుంచి తస్మాద్స్మాత్కాశంభూత ఆకాశాద్ని అగ్నే రాపహ అభ్యిమీ పృథిభ్యోషధ ఓషధీభ్యో అన్నం అన్నాత్ అన్నారుష పురుషో అన్న రసమయక అని ఉపనిషత్తులు చెబుతున్నారు అలా లేచినటువంటి తరంగమే ఈ సృష్టికి మూలమైంది అక్కడి నుంచి ఆకాశము ఆకాశం నుంచి వాయువు వాయువు నుంచి అగ్ని ఆకాశంలో చరిస్తేనే వాయువు అయింది ఆ సంచరి సంచారం అయ్యేసరి సంచరించేసరికి వాయువు ఏర్పడింది ఆ వాయువు కాస్త సంచరించడం కారణంగా వెచ్చబడేసరికి అగ్ని ఏర్పడింది ఆ అగ్ని చల్లబడేసరికి నీరు ఏర్పడింది ఆ నీరు గట్టిపడేసరికి భూమి ఏర్పడింది ఇది వేదం సృష్టికి ఇచ్చిన నిర్వచనం పంచభూతాల నుంచి సృష్టి ఎలా ఏర్పడింది అంటే ఇలా ఏర్పడింది చెప్పి ఇక భూమి మీద మనం అంతా పుట్టాం భూమండలాన్ని నాశనం చేసాం అది వేరే విషయం ఆ భూమి మీద అంటే మొక్కలన్నీ పుట్టాయి ఆ ఓషధుల నుంచే మనకు అన్నం పుట్టింది అంతే ఈ మనిషి ఎవరో అంటే సవాయస పురుష అన్నరసమయ పురుషుడు అంటే ఇక్కడ వేదంలో సాహిత్యంలో ఎప్పుడు పురుషుడు అంటే మగవాడు అని అర్థం కాదు మనిషి అని అర్థం పురుష ప్రయత్నం అన్నా పురుషార్థం అన్నా ఇక్కడ పురుషాన్నా పురుష సూక్తం అన్నా మగవాడు అని అర్థం కాదు మనిషి అని అర్థం అపార్థం చేసుకోకూడదని మగవాళ్ళకి చెప్పారు ఇది మొత్తం మనిషి అని అర్థానికి ఈ మనిషి అన్న రసమయక తినేటువంటి ఆహారం వల్లనే మానవ శరీరం వృద్ధి చెందుతుంది దానివలనే నశిస్తుంది కూడా ఆ అన్నం వలనే పెరుగుతుంది ఆ పెరుగు ఆ అన్నమే మనలో ఉండేటువంటి మృత్యు బీజాలను కూడా పెంచుతుంది వృద్ధాప్య బీజాలు యవనపు బీజాలు మృత్యు వృద్ధాప్య బీజాలు మృత్యు బీజాలు అన్నీ వృద్ధి చెందుతాయి ప్రతిరోజు అవన్నీ అన్నం వల్లనే జరుగుతాయి మరి అన్నం తినక తప్పదు శరీరం పెరగాలంటే అన్నం తినాలి ఆ అన్నంతో పాటే ఆ అన్నం ఏం చేస్తుంది వార్ధక్య బీజాలని మృత్యు బీజాలను కూడా అది మొత్తమే దిగిపోయేలా చేస్తుంది ఎక్కువ ఉండేటట్టేలాగే వేదిక మీద మాట్లాడేటప్పుడు గంట ఇస్తారు అవకాశం రెండు గంటలు ఇస్తారు తెల్లవారు మహర్థన్ అంటే ఎవడు ఉంటాడు ఒక్క ఉండాలి ఎప్పుడప్పుడు దిగాలి కదా జీవితం కూడా ఒక వేదిక ఇది వేదిక ఎవరిని ప్రజ్ఞవానిది అన్నాడు రసరాజన కవి ఇది వేదిక ఎవరిని ప్రజ్ఞ అనేది మన ప్రజ్ఞతో మనం ప్రదర్శిస్తాం జీవితం అనే వేదిక మీద పోనే అసమర్థుల జీవయాత్ర సాగుతుంది ఏదైనా కానీ ఎప్పుడైనా దిక్క తప్పదు బాగా నటించిన వాడు బాగా నటించిన వాడు ఇద్దరిని దింపేస్తారు బాగా నటించిన వాడు జనమే దింపేస్తారు నటించిన వాడు వాడే దిగిపోతాడు నీరసం వచ్చి ఏదైనా దిగిపోక తప్పదు అందుకని ఇది ఒక వేదిక అనుకుంటే ఈ సృష్టి ఒక వేదిక అంటే దాని మీద మనం ప్రజ్ఞ ప్రదర్శించాలంటే రసస్వరూపం అర్థం కావాలి అందుకే అమ్మవారి నామాల్లో కూడా రసజ్ఞా రససేవధికి రంజని రమణి రష్య రణత్కింకిణి మేఖల అంటారు అమ్మవారి స్వరూపం రష్య రసస్వరూపం రసజ్ఞ ఆవిడికి రసజ్ రసం అంటే ఏమిటో రుచి అంటే ఏమిటో తెలుసు రస సేవధి లావణ్య సేవధి అన్నట్టుగా రసస్వరూపానికి సంపూర్ణమైన నిలయం ఆస్థానం అమ్మవారు వెళితే అది భోజనానికి పరిపూర్ణత వచ్చిందమ్మా ఎప్పటికప్పుడు కొత్త రకమైన పదార్థాలు ఏవో చేసి పెట్టడం వల్ల మాకింత ఆసక్తి ఏర్పడింది అసలు ముందు తిండి మీద ఆసక్తి ఉంటే జీవితం మీద కూడా ఆసక్తి ఉంటుంది ఎలో జనని కరాగ్రములలో జల నల దాగి ఉండిరు నీ చేతి గోళ్లలో బహుశా నలుడు భీముడు దాక్కునుంటారమ్మా అని నీ వాళ్ళ ఎంత బాగా ఉండారని నలభీగ పాకం అని పేరు ఇచ్చిన మా అమ్మ వంట ముందది బాల దూర్ మా అమ్మ కాలి గోటి కూడా వాళ్ళు పాల్పానికిరని చెప్పేసాను తీర్మానం చేసేసాను ఇంతకీ ఈ తిండంతా దేనికి ఈ భోజనం అంతా దేనికంటే తినేసి పడుకోవడానికి కాదు తిన్నామా పడుకున్నామా తెల్లారిందే ఇంతేనా అయితే జీవితం ఎందుకు పనిలేక బతకడం కోసం తినాలి కానీ తినడం కోసం ఎవడో బతకడం కదా నా జీవిత లక్ష్యమే తినుట అని ఎవడూ ప్రకటించలేదు ఇంతవరకు ఇదంతా ఎందుకు అంటే జగమెల్ల ఒక్క పరమాన్నపు బిందువుగాక తోచి ఒకే ఒక పదార్థం నుంచి ఈ సృష్టి అంతా ఏర్పడి ఇంత వైవిధ్యంతో ఇంత విభిన్నంగా మనకు కనపడుతోంది కాబట్టి మళ్ళీ ఈ వైవిధ్యం నుంచి ఈ విభిన్నత్వం నుంచి ఆ ఒకే పదార్థానికి చేరుకోవడమే సృష్టి ధర్మం సృష్టి లక్ష్యం ఒకటి నుంచి ఇది వచ్చింది మళ్ళీ ఒకటికి వెళ్ళాలి